Friends, welcome back to our channel. యువత ఆలోచన ధోరణి మారింది. ఒకప్పుడు ఫ్యాన్ కింద కూర్చుని ఉద్యోగాలు చేస్తే చాలని భావించిన వాళ్లే నేడు వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అని భావిస్తున్నారు. ఉద్యోగాల్లో సంపాదన బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు సైతం తడిసి మోపెడు కావడంతో మిగిల్చుకునేది ఏమీ ఉండటం లేదు. సంపాదనంతా ఖర్చులకే సరిపోతోంది. దీంతో యువత ఆలోచన ధోరణి మారింది. ఎక్కడికో వెళ్ళి ఎవరి కిందో పనిచేయడం ఎందుకు, తామే బిజినెస్ చేసి సంపాదించుకోవడంతో పాటు నలుగురికి ఉపాధి కల్పించవచ్చనే భావన వారిలో మొదలైంది. చాలా మందికి బిజినెస్ చేయాలని ఉన్నప్పటికీ పెట్టుబడి ఎక్కువగా పెట్టలేరు. కొందరి దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ ఎలాంటి బిజినెస్ చేయాలనే విషయంలో అవగాహన ఉండదు. ఇలాంటి వారికి కేవలం అవగాహన కల్పించే ఉద్దేశంతో 3 లక్షల పెట్టుబడితో బిజినెస్ ఐడియాను అందిస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద స్మార్ట్ ఫోన్ మార్కెట్లో మన దేశం ఒకటే అనే సంగతి తెలిసిందే. గత కొన్నేళ్లుగా మన దగ్గర స్మార్ట్ ఫోన్ల వాడకం చాలా ఎక్కువైంది. ఫోన్ కొన్న ప్రతి ఒక్కరూ స్క్రీన్కి రక్షణ కల్పించడం కోసం టెంపర్డ్ గ్లాస్ వేయించుకుంటున్నారు. కాబట్టి టెంపర్డ్ గ్లాస్ బిజినెస్ చాలా లాభాలు ఆర్జించవచ్చు. అధిక ఉష్ణోగ్రతలుండే మిషన్లపై గ్లాస్ను హీట్ చేసి వెంటనే దాన్ని చల్లార్చి టెంపర్డ్ గ్లాస్ను తయారు చేస్తారు. ఈ టెంపర్డ్ గ్లాస్ హార్డ్నెస్ టెస్టులు, బ్రేకింగ్ టెస్టులు, డైమెన్షన్ చెక్స్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. టెంపర్డ్ గ్లాసుల్లో సిలికాన్ గ్లూ ఉంటాయి. టెంపర్డ్ గ్లాసును తయారు చేసే మిషన్ ధర 1.80 లక్షలు ఉంటుంది. ఇండియా మార్ట్, అలీబాబా లాంటి ఆన్లైన్ సైట్లలో టెంపర్డ్ గ్లాస్ తయారు చేసే మిషన్లు విక్రయిస్తారు. టెంపర్డ్ గ్లాస్ సాఫ్ట్వేర్తో కూడిన కంప్యూటర్ కొనుగోలు కోసం కనీసం 30,000 అవసరం. 3 లక్షల పెట్టుబడితో ఈ బిజినెస్ను స్టార్ట్ చేయొచ్చు. ఒక్కో టెంపర్డ్ గ్లాస్ షీట్ ధర 50 ఉంటుంది. ఓ టెంపర్డ్ గ్లాస్ షీట్తో 4 నుంచి 6 టెంపర్డ్ గ్లాస్ కవర్లను తయారు చేయొచ్చు. ఒక్క టెంపర్డ్ గ్లాస్ తయారీ కోసం షీట్కు 10, కరెంటుకు 2, ఎగుమతి కోసం 10 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక్కో టెంపర్డ్ గ్లాస్ తయారీకి 20 నుంచి 30 రూపాయల మధ్య ఖర్చు అవుతుంది. 150 ఖర్చుతో 6 టెంపర్డ్ గ్లాస్ కవర్లను తయారు చేస్తే 350కి వాటిని మనం విక్రయించవచ్చు. అంటే 200 వరకు లాభం ఉంటుంది. 100 షీట్లకు 20,000 లాభం పొందొచ్చు. రెంట్, లేబర్ ఖర్చులు పోను నెలకు 50,000 ఆదాయం ఉంటుంది. ఇదిలా ఉంటే ఏలూరుకు చెందిన మనోజ్ అనే యువకుడు మొబైల్ యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభించి పెద్ద విజయాన్ని సాధిస్తున్నాడు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు రైతు బజార్ వద్ద మనోజ్ ప్రారంభించిన ఈ షాప్లో మార్కెట్ రేటుతో పోలిస్తే చాలా తక్కువ ధరల్లో మొబైల్ యాక్సెసరీస్ అందుబాటులో ఉంటాయి. స్క్రీన్ గార్డ్స్, బ్యాక్ కవర్లు, యూవీ గ్లాస్, మొబైల్ పౌచ్లు, ఛార్జర్లు, కేబుల్స్ మొదలైనవి అత్యధిక రకాలలో చౌకగా లభ్యమవుతున్నాయి. ఈ షాప్లో అందుబాటులో ఉన్న గొరిల్లా గ్లాస్, ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ స్క్రీన్ గార్డ్స్, అలాగే డిజైన్డ్ కవర్లు వంటి ఉత్పత్తులు మొబైల్ డిస్ప్లేను రక్షించడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. కస్టమర్లకు అవసరమైన క్వాలిటీ డిజైన్కు అనుగుణంగా ఉత్పత్తులు అందించడమే మనోజ్ ప్రత్యేకత. మొబైల్ యాక్సెసరీస్తో పాటు బ్లూటూత్ డివైజులు, బడ్స్, స్మార్ట్ వాచ్లు కూడా మార్కెట్ ధరతో పోలిస్తే తక్కువ రేట్లకు ఇక్కడ లభిస్తాయని మనోజ్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.